ఆంధ్రప్రదేశ్లో నేడు లోక్సభకి, శాసనసభకి జరిగిన ఎన్నికల ఫలితాలు ప్రజల ముందుకు వచ్చాయి. భారతీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ పొందని ఓటమిని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పొందింది. నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వైకాపా ప్రభుత్వం ఈరోజు తొమ్మిది సీట్లకే పరిమితం అవుతున్న పరిస్థితి. నవరత్నాల్ని ప్రవేశపెట్టాను, ప్రజలకి రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు నేరుగా వారి అకౌంట్లోకి వేశాను, ఇంత సంక్షేమ ప్రభుత్వం మరి ఎక్కడా లేదు అని ప్రకటిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలు, నాలుగు కోట్ల మంది ఓటర్లు ఆ పాలనని తిరస్కరించి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉన్న కూటమిని గెలిపించారు. ఎందుకు ఓడిపోయింది వైకాపా? ప్రధాన కారణం అరాచకం, అహంభావం, ప్రత్యర్థుల మీద దాడులు చేయటం, భావ ప్రకటనా స్వేచ్ఛని హరించటం, పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని అందరికీ చట్టం సమానమనే భావన కన్నా కేవలం వైకాపా కార్యకర్తలకు మాత్రమే చట్టం అనుకూలంగా ఉంటుందనే భావనని కల్పించటం, నిరుద్యోగ సమస్య తీవ్రంగా అవటం, నీటిపారుదల ప్రాజెక్టులు అమలులోకి రాకపోవటం, పోలవరం, వెలుగొండ లాంటి ప్రాజెక్టులు నిర్వీర్యమైపోవటం, నీటిపారుదల ప్రాజెక్టులకి బడ్జెట్లో సరిగా కేటాయింపులు కేటాయించకపోవటం, ఇలాంటి అనేక కారణాలు మన ముందున్నాయి. వీటన్నిటికన్నా స్వయంకృత అపరాధం ఎక్కువగా కనపడుతుంది. భస్మాసుర హస్తంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉపయోగపడుతుంది. తన పార్టీలో ఉండి తన కోసం కష్టపడిన అనేక మందిని తానే బయటికి పంపించాడు. అది ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, మహీధర్ రెడ్డి కందుకూరు శాసనసభ్యులు మహీధర్ రెడ్డి కావచ్చు, లేక మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, బాలశౌరి కావచ్చు, ఇట్లా అనేక మందిని మనం లెక్కేసుకుంటే తన వైపున్న బలమైన నాయకుల్ని బయటికి పంపడం, ప్రత్యర్థుల దగ్గరికి చేర్చడం, చాలామంది శాసనసభ్యుల్ని, ఎంపీలని అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా వారి యొక్క స్థానాల్ని బదిలీ చేసి ఒకరిని మరొక చోటకి పంపి అక్కడ నిలబెట్టడం, అక్కడ స్థానికులు వారిని ఆదరించకపోవటం, ఒక్కసారి కూడా సచివాలయానికి వెళ్ళి అక్కడ రోజంతా ఉండి అక్కడ అధికారులతో సమీక్షలు చేయకపోవటం, కేవలం మంత్రివర్గ సమావేశాలు జరిగేటప్పుడు మాత్రమే సచివాలయానికి వెళ్ళటం, ఇక మిగతా సమయంలో ఇంటి దగ్గరే ఉండటం, ఎవరిని కలవకపోవటం. నాకు తెలిసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ప్రకటించిన ఐదుగురిని కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు కూడా కలిసి ఉండటం. ఆ విధంగా మంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ వీళ్ళెవరిని కలవకపోవటం, స్థానిక సంస్థలని నిర్వీర్యపరచటం, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, ఇట్లా అనేక మంది లక్షలాది మంది ఎన్నికైతే వారికి నిధులు ఇవ్వకుండా, వారికి విధులు కేటాయించకుండా, వాళ్ళని కనీసం పలకరించకుండా, వారితో ఒకసారైనా మాట్లాడకుండా ఐదు సంవత్సరాలు గడిపారు. పార్టీ నిర్మాణం, పార్టీలో సభ్యత్వం ఉండదు, నిర్మాణం ఉండదు, కమిటీలు ఉండవు, గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి కమిటీలు ఉండవు, సమీక్షలు ఉండవు, అందరూ కలిసి మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. కేవలం వాలంటీర్ల ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా అటు ప్రభుత్వాన్ని ఇటు అది పార్టీని నడపాలని చూశారు. గ్రామాల్లో ఒక రెండు వేల జనాభా ఉన్న గ్రామంలో ఇరవై మంది వాలంటీర్లు ఉంటే ఇద్దరు ముగ్గురికి మించి పని ఉండదు. రెండు వేల మంది జనాభా ఉన్న గ్రామంలో పది పన్నెండు మంది సచివాలయ సిబ్బంది ఉంటే అందులో కూడా ఇద్దరు ముగ్గురికి మించి పని ఉండదు. వాళ్ళందరినీ ఆ గ్రామ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల ధనం వృధా అవుతుందని చూస్తూ ఉన్నారు. మాతృభాషలో ప్రాథమిక విద్య ఉండాలి అని ప్రపంచ అనుభవాలను తెలియజేస్తుంటే దాన్ని భిన్న భిన్నంగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి లక్షలాది మంది విద్యార్థులు మధ్యలోనే బడి మానుకోవడానికి దోహదపడ్డారు. ప్రచార పిచ్చి తీవ్రస్థాయికి వెళ్ళిపోయింది, పరాకాష్ఠకు చేరింది. భూములు సర్వే చేసిన తర్వాత ఆ సర్వే రాళ్ల మీద కూడా తన పేరు, తన ఫోటో ఉండాలని కోరుకోవటం, రైతులు తరతరాలుగా వారసత్వంగా వస్తున్న భూములకి అందించిన పాస్ పుస్తకం మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో ఉండాలని కోరుకోవటం, విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో ఇచ్చే చిక్కీ మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో ఉండాలనుకోవటం, వందలాది స్కీములకి, ప్రాజెక్టులకి జగనన్న పేరు పెట్టడం, బ్రతుకున్న వాళ్ళ పేరు కొనసాగించడం ప్రజలు హర్షించరు. తన బ్రతికుండి కూడా ఎందరో మహానుభావులు ఈ రాష్ట్రంలో అనేక మంది రకరకాల రంగాల్లో కృషి చేసిన వాళ్ళు ఉంటే వారి పేర్లు ఏమీ గుర్తు రాకుండా ప్రతిదానికి జగనన్న అనే పేరు పెట్టుకోవటం, ఇలా ప్రచార పిచ్చి పరాకాష్ఠకు చేరటం.
గ్రామంలో ఏదైనా జిల్లాకి వెళ్ళినా కూడా పర్యటనకి ఆ జిల్లాలో ఆ రాత్రి బస చేసి అక్కడున్న నాయకులతో కలిసి ముచ్చటించి వాళ్ళ సమస్యలు అడిగి ఆ పరిష్కార మార్గాల్ని చూపించాల్సింది పోయి ఎక్కడికి వెళ్ళినా కూడా సాయంత్రానికి మరలా తాడేపల్లి అంతఃపురానికి రావటం చూస్తున్నాం. ఆయన ప్రచారానికి వెళితే గ్రామాలకి, ఇతర ప్రాంతాలకి అక్కడున్న చెట్లన్నీ నరికేయటం, పరదాలు కట్టడం, ప్రజలను దూరంగా ఉంచటం, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక బలమైన కూటమికి అధికారం ఇచ్చారు.